హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆ వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మౌనంగా ఉండడం వలన వచ్చే శక్తి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము ఒక కథ ద్వారా. ఒక ఊరిలో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. తన భార్య ఎప్పుడూ అరుస్తూనే ఉండేది. అనవసరమైన మాటలన్నింటినీ కూడా మాట్లాడుతూ ఉండేది. ఆమె ఎక్కువగా మాట్లాడడం వల్ల లేనిపోని సమస్యలు ఏవో ఒకటి వస్తూనే ఉండేవి. ప్రతిరోజు ఎవరో ఒకరితో గొడవలు తగాదాలు అవుతూనే ఉండేవి. ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండేది. భర్తకి ఏం చేయాలో అస్సలు పాలుపోయేదే కాదు. ఒకసారి తన మిత్రుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యను తెలుసుకొని, పక్క ఊరికి ఒక సాధువు వచ్చారు, ఆయన నీకు ఏదైనా మంచి పరిష్కారాన్ని చూపిస్తాడు అని చెప్పాడు. అది విన్న ఆ వ్యక్తి మరుసటి రోజు ఉదయాన్నే తన భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకు చేరుకున్నాడు. గురువుగారికి నమస్కారం చేశాడు. గురుదేవా, ఈమె నా భార్య ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతూ నాతో ప్రతి నిమిషము కూడా గొడవ పడుతూనే ఉంటుంది. నేను చాలా నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. తక్కువగా మాట్లాడమని, మౌనంగా ఉండమని చెబుతూనే ఉన్నాను. కానీ నా మాట అస్సలు వినడం లేదు. దానివల్ల మా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటున్నాయి అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు, నేను ముందుగా మీకు ఒక కథను చెప్తాను. అది విన్న తరువాత మీకు బాగా అర్థమవుతుంది. ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు. అతను భిక్ష కోసం ఊర్లోకి వెళ్ళినా ఏదో ఒక విషయాన్ని తీసుకువచ్చి మిగతా శిష్యులకు చెబుతూ ఉండేవాడు. ఎదుటివారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు. తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు.
ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది. నేను చాలా గొప్ప ఇంట్లో జన్మించాను. నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాణ్ణి. కానీ నేను అన్నిటినీ విడిచి ఇక్కడకు వచ్చాను. ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి అని, నాకు ఆత్మజ్ఞానం కావాలని ఈ ఆశ్రమానికి వచ్చాను అని చెప్పుకునేవాడు. ఒకరోజు గురువుగారు అందరి శిష్యులను పిలిచి, మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలి అంటే ఒక సంకల్పం తీసుకోండి. దానివల్ల మీ ఏకాగ్రత, సంకల్ప శక్తి పెరుగుతుంది, మీకు ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగిన సంకల్పాన్ని మాత్రమే చేసుకోండి. మీ సంకల్పం నెల రోజులు పూర్తి కాకుండానే మిగిలిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యలు పాటించాలి అని అంటాడు. ఇక అందరు శిష్యులు వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకుంటారు. గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువు వద్దకు చేరుకొని, నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలని అనుకుంటున్నాను, ఇక మీరే చెప్పండి నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలి అంటూ ఆ గురువుగారినే అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఒక నవ్వు నవ్వి, నాయనా, నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా? అది నీ వల్ల సాధ్యమవుతుందా? కాదు, అది నీ వల్ల సాధ్యం కాదు. నువ్వు దానిని పూర్తి చేయలేవు. అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగినట్లుగా ఒక సంకల్పాన్ని ఎంచుకో అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురుదేవా, మీరు ఏ సంకల్పాన్ని ఇచ్చినా నేను దానిని తప్పకుండా పూర్తి చేస్తాను. మీరు ముందు ఆ సంకల్పం ఏమిటో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి, ఒక మాట కూడా మాట్లాడకూడదు, ఇదే నీ సంకల్పం అని చెబుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఇది కూడా ఒక సంకల్పమా? ఇది చాలా సులభం, ఒక నెలే కదా మౌనంగా ఉండేది, ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చెయ్యి, అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెప్తాడు. ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు. అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి మౌనంగా ఉండడం చాలా సులువుగా అనిపించింది. అతను ఎలాగో ఒకరోజు మౌనంగా ఉండి గడిపేశాడు. కానీ రెండవ రోజు మౌనంగా ఉండడం అతనికి స్వేచ్ఛకు అడ్డంగా అనిపించింది. మూడవ రోజు అతని మనసు బరువైంది. ఇక నాలుగో రోజు నుండి అతని మనసులో ప్రశాంతత లేదు.
ఎందుకంటే ఆ ఆశ్రమంలోని అందరి శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు. తాను కూడా వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాడు. కానీ అతని సంకల్పం అతనికి అడ్డు వస్తుంది. అందుకే అతని మౌనంగా ఉండిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మెల్లిగా ఆ శిష్యుడు అనారోగ్యం పాలయ్యాడు. అతని తల ఆలోచనలతో బరువెక్కింది. ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు. అతను కేవలం మాట్లాడాలనుకుంటున్నాడు. ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు. గురుదేవా, నేను మాట్లాడాలనుకుంటున్నాను. మాట్లాడుకుంటే నాకు శ్వాస ఆడడం లేదు, నాకు ప్రశాంతత లేదు, మానసికంగా ప్రశాంతత లేదు. ఇప్పుడు నేను ఏమి చేయాలి? సంకల్పాన్ని వదిలివేయాలా అంటూ రాసి చూపించాడు. అది చదివిన గురువుగారు, నాయనా, ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఆత్మశక్తి పెరుగుతుంది. అంతర్గతంగా శక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే, సంకల్పం విడిచిపెట్టడం నీ చేతుల్లోనే ఉంటుంది. నీ తోటి శిష్యులలో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి పూర్వపు దినచర్యలో సాగిపోతున్నారు. నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలివేసి పాత దినచర్యల్లోకి రావచ్చు. కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేర్చుకోగలుగుతావు? ఇక నీ ఇష్టం అని చెప్తాడు. గురువు చెప్పిన మాటలు ఆ శిష్యుని మనసుకు తగిలాయి. ఏమీ మాట్లాడకుండా తిరిగి తన గదిలోనికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి తనకు అత్యవసరమైన పనుల కోసం మాత్రమే బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు. ఇలా 15 రోజులు గడిచిపోయాయి. ఆశ్రమంలోని అందరు శిష్యులు సంకల్పం విరిగిపోయి అందరూ పాత పద్ధతుల్లోనికే జీవిస్తున్నారు. కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలానే ఉంది. ఎవరితో మాట్లాడడం లేదు. ఆశ్రమంలోని అందరూ ఆశ్చర్యపోయారు. అంతగా మాట్లాడే ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉంటున్నాడు అని అనుకున్నారు. 15 రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరకు వెళ్ళి ఇలా రాసి చూపించాడు. గురుదేవా, నేను బయటకు మౌనంగానే ఉంటున్నాను. కానీ నా లోపల చాలా శబ్దాలు, అరుపులు వినపడుతున్నాయి. నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. నేను బయటకు ఎంత మౌనంగా ఉంటుందో లోపల అంత అరుస్తున్నాను. గురుదేవా, ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడే ఉందా అంటూ అడుగుతున్నాడు. అప్పుడు ఆ గురువు, అవును, నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు. కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తులు మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు.
నువ్వు బయటకు మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటున్నావు. నువ్వు ఆ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అంటాడు. గురువుగారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉదయం తొందరగానే లేచి అడవుల వైపు వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. సంకల్పం కోసం గురువుగారు ఇచ్చిన నెల రోజుల సమయం ముగిసిపోయింది. కానీ అడవుల్లోకి వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు. ఆ ఆశ్రమంలోని శిష్యులందరూ అతడిని అడవిలోని క్రూరమృగాలు చంపేశాయేమో అని అనుకుంటారు. అందరూ అతడిని చాలా వెతికారు. కాను అతడి జాడ ఎక్కడా దొరకలేదు. ఇక అందరూ నిర్ధారించుకున్నారు అతడిని అడవిలో క్రూర జంతువులు తినేశాయి అని. కానీ గురువుగారికి అలా అనిపించలేదు. ఒకరోజు ఒక శిష్యుడు గురువు వద్దకు వచ్చి, గురుదేవా, అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరిగింది? నిజంగానే అతడిని జంతువులు చంపేశాయా? అసలు ఏం జరిగి ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ గురువు, అయ్యి ఉండవచ్చు, లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణం కూడా ఉండి ఉండవచ్చు. అతను దేనికోసమైతే అడవుల్లోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండవచ్చు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఎక్కువగా మాట్లాడడం ఇంత ప్రమాదమా? అప్పుడు ఆ గురువు, నాయనా, మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏంటంటే మౌనంగా ఉండలేకపోవడమే. మానవుడు ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరంగా మాట్లాడడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. మనలో ఎవరూ కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు. ఎదుటివారికి తమ గురించి అన్నీ చెప్పేయాలని అనుకుంటారు. తమ మనసులో ఉన్న విషయాలన్నీ ఎదుటివారికి అవసరం లేకున్నా వారికి చెప్పాలని అనుకుంటారు. తాను చెబుతున్నది సరైనదా అంటూ వాదిస్తూ ఉంటారు. సరిగ్గా ఇలాగే ఎదుటివారు కూడా ఆలోచిస్తారు. ఇక ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది. దీనివల్ల ఎవరికి లాభం ఉండదు. అంతేకాదు, వారికి ఎంతో విలువైన సమయం, వాళ్ళ గౌరవం కోల్పోతారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, పూర్తి అవగాహనతో మనం ఆలోచించి చూసి మాట్లాడాలి. ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి అని చెప్పాడు. ఆశ్రమాన్ని విడిచి 3 నెలలు గడిచిపోయాయి. కానీ అతడి గురించి ఎవరికీ ఏమీ తెలియలేదు. అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడు అనే విషయాన్ని మర్చిపోయారు. కానీ ఒక రోజున అతడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అతడిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు. అతని కన్నులలో పూర్తిగా శాంతి కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలోకి రాగానే అందరి శిష్యులు అతడిని చుట్టుముట్టారు. అందరూ అతనితో మాట్లాడుతున్నారు. అతను కూడా మాట్లాడుతున్నాడు. కానీ ఇంతకు ముందులాగా ఏది పడితే అది అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతున్నారు. కొద్దిసేపు శిష్యులతో మాట్లాడిన తరువాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకున్నాడు. గురువుగారికి నమస్కరించి, గురుదేవా, నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడి కన్నులను బాగా గమనించి, నాయనా, నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు. నువ్వు ఏమీ మాట్లాడడం లేదు. మీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, నేను ఆశ్రమం నుండి అడవిలోకి వెళ్ళినప్పుడు బయటికి మాట్లాడలేదు, కానీ నా లోపల చాలా రకాల శబ్దాలు, అరుపులు వినిపించేవి. నా మనసులో చాలా రకాల ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవిలోనికి వెళ్తాను, అక్కడ మానవ మాత్రులు ఎవరూ లేరు, నాకు శాంతి లభిస్తుందని అటు వెళ్ళాను. నేను ఎంత ఏకాంతంలోకి వెళ్ళానో నా లోపల ఉన్న శబ్దాలు మరింత పెరిగాయి. అప్పుడు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో. నేను నా కుటుంబీకులతో, నా స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ నాకు గుర్తుకు వచ్చాయి. ఎదుటివారిని నా మాటలతో ఎంత ఇబ్బంది పెట్టానో నాకు అర్థమయ్యింది. చాలా రోజుల వరకు పాతవన్నీ నాకు గుర్తుకు వస్తున్నాయి. కానీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా నా మనసులోంచి పాత విషయాలన్నీ కూడా తొలగిపోయి ఇక లోపల నుండి కూడా నేను మౌనంగా ఉన్నాను. ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవరూ లేరు. మెల్లిమెల్లిగా నాకు శాంతి లభించింది. ఇప్పుడు ఏ ఆలోచన లేదు, ఎవరితో మాట్లాడవలసిన అవసరము లేదు. ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది. అయినా కూడా కొన్ని శబ్దాలు వినపడ్డాయి. ఆ శబ్దాలు ముందు కూడా వచ్చేవి, కానీ నేను వినలేకపోయాను. ఆ శబ్దాలు ఏంటంటే గాలి వీస్తున్న శబ్దం, పక్షుల కిలకిల శబ్దం, పారే నీటి శబ్దం. ఇవన్నీ నేను మొదటిసారి విన్నాను. అన్ని వైపుల నుండి నాకు శాంతి కనిపించింది. నాకు ఇంతకు ముందు ఎప్పుడూ ఇంత శాంతి లభించలేదు. ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను, మీతో మాట్లాడుతున్నాను. నేను అన్నీ చూస్తున్నాను, నడుస్తున్నాను. కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనసులో ఏ ఆలోచనలు లేవు.
అందరితో ఉన్నా కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని అనిపిస్తుంది. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, మనం బయటకు మాట్లాడుతున్నవన్నీ రోజులు లోపల అశాంతి ఉంటుంది. ఏ రోజైతే లోపల పరిశీలించి చూసుకుంటామో అప్పుడు బయటకు మనం మాట్లాడలేము. లోకంలో ఎన్నో చెడు పనులు జరుగుతుంటాయి. అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలవుతాయి. మనం అవసరానికి మించి మాట్లాడుతున్నాం. మనం ఎదుటివారు చెప్పేది వినము. ముందుగా మన గురించి గొప్పగా చెప్పుకోవాలనుకుంటాము. దీని వలన మన విలువైన శక్తి, సమయం రెండూ వృధా అయిపోతున్నాయి అని చెప్పాడు. ఇదంతా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి తిరిగి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెప్తాడు. చూడండి, ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడుతారో, ఎదుటివారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతారో అప్పుడు గొడవలు మరింత పెరుగుతాయి. ముందుగా మీరు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉంటుందో అంతవరకు మాత్రమే మాట్లాడుకోండి. వ్యర్థమైన మాటలు మన సమయాన్ని, శక్తిని నష్టపరుస్తాయి అని చెప్పాడు. ఇక దంపతులు తమ తప్పును తెలుసుకుని గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. చూశారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క సపోర్ట్ను మాకు తెలియచేయగలరు. అలానే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.